Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి పంతొమ్మిదో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదో ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో మరి పలు వరుసలో ఈ వారం దేశపు సీమ ఎద్దుల రేట్లయితే ఏ విధంగా కొనసాగుతున్నాయో మనమైతే ఈ వీడియో ద్వారా సేకరిద్దాం. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మన కందనాతి వాసస్సులు చాంద్ బాషా వర్సెస్ ఇస్మాయిల్ గారు అట. ఎన్ని జతలు వచ్చినాయి? నమస్కారం అండి, మీ పేరేనా?
నమస్కారం అన్న. ఇస్మాయిల్.
ఇస్మాయిల్. ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం సంతకు?
నాలుగు జతలు వచ్చినామన్న.
నాలుగు జతలు వచ్చినాయా? నాలుగు కూడా ఏమైనా పళ్ళలు ఉన్నాయా?
మొత్తం నాలుగు బోళ్ళు ఆరు బోళ్ళు అన్న.
నాలుగు జతలు కూడా పళ్ళ వరుస దూడలే.
పళ్ళు వరుస దూడలు.
ప్రస్తుతానికి కాడి రేట్ ఏం చెప్తున్నారు ఇవి?
ఇవి ఒకటి ముప్పై ఐదు అన్న.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand plus మరి లక్ష ముప్పై ఐదు వేలకు చెప్తున్నారు.
ఆరు పళ్ళు ఇవి.
రెండు కూడా ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయట. ఇవేం చెప్తున్నారు?
అవి ఒకటి నలభై చెప్పినాం.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్.
అది కూడా నాలుగు బోళ్ళు, ఇది కూడా ఆరు బోళ్ళు.
ఇది కూడా ఒకటి నాలుగు పళ్ళలో కాను ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయట. చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చందనాతి.
మన కందనాతి వాసెస్లు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి ఇవన్నీ భరోసా బాగున్నాయా సేద్యానికి?
కట్టుకున్నాకే డబ్బులు అన్న.
నేరుగా లొకేషన్ ఊరికి వస్తే కట్టి చూపిస్తామంటారు.
ఊరికి వచ్చినాక కట్టి చూపించి డబ్బులు ఇది
అవునవునా? నెంబర్ చెప్పండి మీది.
Seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two. Right. ఈ కాడీలోనా? ఇవేం చెప్పినారు?
అవి ఒకటి ఇరవై ఆరు చెప్పాను.
ఒకటి ఇరవై ఆరు, one lakh twenty six thousand గాను.
అవి ఆరు పళ్ళు.
ఇవి ఆరు పళ్ళలో ఉన్నాయి. అవేం చెప్పినారు?
అవి తొంభై ఎనిమిది వేలు చెప్పాను.
నైంటీ ఎయిట్ థౌసండ్, తొంభై ఎనిమిది వేలు గాను. సేద్య పెద్దలు కనిపిస్తున్నావు కదా, ఏ జతనైతే నేరుగా మాట్లాడుకోవచ్చు.
అవి ఆరు పళ్ళే.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా హలిక దేశపు సీమ. మరి ఏనా పళ్ళు ఉన్నాయనా?
అవునా? నాలుగు నాలుగు బోళ్ళ.
ఎన్ని పళ్ళనా? రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై ఐదు చెప్పు.
ఒకటి నలభై ఐదు, వన్ లాక్ ఫార్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి దూడలు. గిల్లలు బాబోతున్నాయా భరోసా?
రెండు పక్కల గ్యారంటీ ఉన్నాయి.
రైట్. మన ఆధునిక భాషలో ఉదయ్ కుమార్ గారి వారి గురించి మనకు అరుదుగా తెలిసిన విషయమే. మరి వారం ఎన్ని జతలు వచ్చినాయన?
అన్ని నాలుగు జతలు వచ్చినాయి, అన్ని పోయినాయి.
అన్ని పోయినాయి. ప్రస్తుతానికి ఇది ఒక కాడే ఉన్నాయి.
ఇది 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 ఒక్కడే.
నెంబర్ చెప్పండి మీరు.
Six two eight one zero six double one zero one.
Six two eight one zero six double one last zero one. Right. ఆహా, అదే చెప్తున్నా కదా. రైట్, కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయనా?
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవై.
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్, లక్ష అరవై వేలకు చెప్తున్నారు. ఈ జత పాటు ఈ జత ఉన్నాయి కానీ అవి సపరేట్.
అవి స- అవి సపరేట్, ఇవి సపరేట్.
ఇదొక జతనే ఇంకేనా?
ఉండవు ఆడో జత, ఇంటికాడ ఐదు జతలు.
ఇంటికాడ ఐదు జతలు ఉన్నాయి. అవి ఏ సంతకు వచ్చే అవకాశం ఉందా? రేపు ఎమ్మిగనూరుకు ఏమైనా వచ్చే అవకాశం ఉందా? రైట్.
ఏం చెప్తున్నా కాడివి? ఒకటి డెబ్బై, వన్ లాక్ సెవెంటీ థౌజండ్. పళ్ళు ఎన్ని? నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. కడివిల వ్యాసెస్లు ఎంట్రమ్ గారు ఇవి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయనా?
ఆరు బళ్ళు.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? కాడి రేటు ఏం చెప్తున్నారా అంటే ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand.
ఒకటి ముప్పై ఐదు.
మన రాతన వాసెస్సులు వీరేష్ గారివి. ఇదొక చేతనే ఇంకేం పట్టుకొచ్చినారు మీకు సంబంధించి? ఇదొక card.
Nine one six double zero four two eight zero three.
Nine one six double zero four two eight zero three. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. రైట్,
ఎద్దులు గుండె ఎద్దులు నీకు ఎద్దులు నీకు పాలు.
చూస్తున్నటువంటి చూస్తున్నారు కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయనా?
ఆరు బళ్ళు కుడిపినారు వచ్చి ఇప్పుడు ఇప్పుడు కుడిపినారు.
మలపులతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
కాడ ఒకటి అరవై చెప్పిన.
ఒకటి అరవై, one lakh sixty thousand friends. మరి లక్ష అరవై వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. ఇంకా వచ్చినాయా?
ఇవి మనవేగా, అవి మనవే, ఇవి మనవే, దూల మనవే.
మొత్తం నాలుగు జతలు వచ్చినాయి. రైట్, ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మసీదుపురం.
మన మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. తెలిసిన విషయం మన కన గురించి.
కట్టుకొని డబ్బులు ఇవ్వమను.
భరోసా అయితే గ్యారంటీనా?
గ్యారంటీ, కట్టుకొని డబ్బులు తీసుకురామను.
రైట్, ఇవేం చెప్తున్నారా కాడి?
మొన్న
ఒకటి పదహైదు చెప్తాను.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు గాను. ఈయన పళ్ళు
బొల్లు ఇది రెండు బొల్లు, ఇది నాలుగు బొల్లు.
ఒకటి రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నాయి. సేమ్ లొకేషన్ వాసెస్లే.
Double seven zero double two six double seven nine two.
Double seven zero double two six double seven last nine two. ఏం చెప్తున్నా ఇవి?
ఒకటి
ఒకటి లక్ష రూపాయలు గాను. పళ్ళు రెండు నాలుగు పళ్ళలో ఉన్నాయి. మూడు జతలు అయిపోయినాయి, ఇంకో జత ఉన్నాయి వారికి సంబంధించి. మూడు జతలతో పాటు ఈ జత ఉన్నాయి. మరి ఇవేం చెప్పినారా?
ఇవి ఒకటి ఇరవై చెప్పినాను.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్.
మాడదు, పెద్ద ఎద్దులు కావాలనే
అవేనా పని గ్యారంటీ అవి పెద్ద?
గ్యారెంటీ అన్ని ఎద్దులు.
రైట్, నెంబర్ చెప్పండి మీరు అన్నింటికి వచ్చేసి.
ఇవే నెంబరా తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు లాస్ట్ అరవై ఏడు. మరి ఈ నాలుగు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. అది సపరేట్ అనమాట. మనం మా వివరాలు సేకరించాము కదా.
నేను చూసేట్లా.
నన్ను చూసాను అట్లా అంతే అటుగా. ఇవేం చెప్పినారు కాడి? ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్ కానీ పోయినా ఏమన్నా ఉన్నాయా? రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఈ వారం పళ్ళ వరుసలో మరి సీమ ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫుల్ వీడియోలతో కలుసుకుందాం మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.